జూన్ ఒకటవ తేదీ ఎర్రటి ఎండలో ఇదే స్ఫూర్తితో ఆరాధించాము. తేడా అంతా ఏంటో తెలుసా? ఒకప్పుడేమో సెంట్రల్ ఏసీ, ఒక బ్యూటిఫుల్ మంచి సౌకర్యవంతమైన వాతావరణంలో ఉండేవాళ్ళం. ఒక్కసారి తీసుకెళ్ళి దేవుడు ఎండలో ఆరాధించడానికి అవకాశం ఇచ్చారు. అదే స్ఫూర్తితో ఆరాధించారు. మరల తిరిగి దేవుడు మనకు యథాస్థానంలో దానికంటే మించిన స్థాయిలో మందిరాన్ని దేవుడు సమకూర్చాడు. దేవుని ప్రస్తుతానికి ఇక్కడ అవేమీ లేవు సౌకర్యాలు, కానీ అందరూ అనండి, నెత్తి మీద నీడుందనండి. ఓహో, నెత్తి అంటే మీకు ఇష్టం లేకపోతే తల మీద నీడుందనండి. తలకి దేవుడు ఏమి ఇచ్చాడు? నీడనిచ్చాడు. ఎంత గొప్ప సంగతి. ఇది ఎలా జరిగిందో రెండు మూడు మాటలు మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను. మే ముప్పై ఒకటి నుంచి మూడు వరకు తొమ్మిది వారాల పాటు ప్రాంగణంలో కాకుండా ప్రమిసెస్లో మనం ఆరాధించాము. కొంచెం వినండి శ్రద్ధగా, కొన్ని లెక్కలు చెప్తాను. మే ముప్పై ఒకటి నుంచి ఈరోజు మూడో తేదీ వరకు తొమ్మిది వారాల పాటు కృపా ప్రాంగణములో, అంటే మందిరము లోపల కాకుండా మందిరము వెలుపల మనము ఆరాధించాము. కళ్ళతో కూడా చూడడానికి ఇష్టము లేని హృదయ విదారకమైన దృశ్యం ఇక్కడ మనకు కనిపించింది. ఆ వ్యాను, అక్కడి వాతావరణం. ఎక్కువ మంది నన్ను అడిగింది ఏంటంటే, సార్ మీరు ప్రమిసెస్లో ఎట్లా ఆరాధించగలిగారు? పైపెచ్చు దాని ముందు హీట్ రెండు మూడు రోజుల పాటు తగ్గలేదు, పైనుంచి ఎండ కాగిపోయిన ఇనప సామాన్లు బాగా వేడెక్కి అసలు మీరు అక్కడ ఆరాధించడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ భవనం ఏదో తగలబడడం మూలంగా కాకుండా ఎండలో మీ సంఘస్థులు ఆరాధించారే, అది మాత్రమే మమ్మల్ని మీ వైపు చూడ్డానికి ఆకర్షించింది అని. అంత సువిశాల సుందర సన్నిధి ప్రాంగణాన్ని నిర్మిస్తే చూడ్డానికి ఎవరు రాలేదు. కానీ మందిర భవనము కాలిపోయినప్పుడు అక్కడ ముందు ఆరాధించే మండుచున్న దేవుని ప్రజల్ని ప్రపంచం చూసింది.
America, Australia, Canada, New Zealand, Gulf countries, Telangana, Andhra, Tamil Nadu, Karnataka, ఒక్క చోట కాదు. చూసిన ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మమ్మల్ని అడిగింది ఏంటో తెలుసా? సార్, మీ ప్రజలు ఆ ఎర్రటి ఎండలో ఆరాధించారు సార్. అప్పుడప్పుడు కెమెరా ఇలా తిప్పుతుంటే పిల్లలు, ముసలి వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు సార్. అదొక్కటి చాలు సార్, భవనము దహనమైతే ఏంటి సార్, సంఘము వెలుగుతుంది అన్నారు. దేవునికి స్తోత్రం. తొమ్మిది వారాల పాటు మొదటి ఆదివారం ఎర్రటి ఎండలో ఎనిమిది వారాల పాటు టెంట్ కింద మనం ఆరాధించాం. ఒకరోజు టెంట్ అలాగ పైకి లేచిపోయి ఆ బొంగు ఏదైతే కర్ర ఉంటుందో టెంట్ కర్ర, అది నా కుమార్తె మీద, నా మనవరాల మీద పడింది. స్పైక్ని కొంచెం తీసుకెళ్ళి పంపించండి అయ్యా కోటేశ్వరరావు. గట్టిగా పట్టుకో దాన్ని, గట్టిగా పట్టుకుని చివరికి తీసుకెళ్ళు. ఎనిమిది వారాల పాటు టెంట్ కింద ఆరాధించే కృపను దేవుడిచ్చాడు. ఆ బొంగు వచ్చి అలా పడింది, ఆ వెదురు బొంగు గుంజ. అయితే ఆ రోజు పరిమళ మీద, నా కుమార్తె మీద, నా చిన్న మనవరాల మీద, గిఫ్ట్ తల మీద పడింది. ఇద్దరు ఓ ఏడుపు. నేనేమో ప్రసంగించడానికి నిలబడ్డాను. అయ్యగారు ప్రసంగం ఆపుతారేమంటే నేను ఆపానా? ఆపలేదు, అయిపోయింది. కానీ తర్వాత ఆదివారం చెప్పాను, పోన్లేదు, పడింది ఏదో నా బిడ్డ మీద పడింది, మీ మీద పడ్డట్టయితే ఏం వదినా ప్రార్థన పోదాం రండి, నేను రాను, బొంగులు పడుతున్నాయి అనేవాళ్ళు. మీ మీద పడనందుకు స్తోత్రమని నేను చమత్కరించాను. గుర్తే ఉండి ఉంటుంది మీకు. ప్రభువును సీరియస్గా తీసుకున్నాం. దేవా, ఇక ఎదురు బొంగులు మా మీద పడుతూ మా టెంట్లో ఆరాధించలేము, ఎందుకంటే చాలా చల్లటి గాలి, అలాగే పైరగాలి, అప్పుడప్పుడేమో వీస్తున్న గాలులు వస్తున్నాయి. కార్యం చేయమంటే ఈరోజు తొమ్మిది వారాల తర్వాత పదవ వారం మూడవ తారీఖు మొదటి సండే ప్రభురాత్రి భోజన సంస్కార ఆరాధన పరిచర్య ఇక్కడ జరుపుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. జూన్ పదహారు నుంచి జూలై ఆరు వరకు తెల్లవారుజాము ఇరవై ఒక్క రోజులు ప్రార్థన చేశాం. ఇది దేవుడి సన్నిధిలో ఆలోచనను మనం తీసుకోవడానికి ఉపయోగపడింది. జూలై ఏడు నుండి జూలై ఇరవై ఏడు వరకు సాయంకాలపు ప్రార్థనలు ప్రారంభించాం. కార్యాచరణ జరిగించడానికి ఇరవై ఒక్క రోజులు ఉపయోగపడ్డాయి. జూలై ఎనిమిది నుంచి ఆగస్టు మూడు వరకు తెల్లవారుజాములు ప్రార్థన చేశాం. ఈరోజు కూడా జరిగింది. మొత్తం కలిసి నలభై తొమ్మిది రోజులు. నలభై తొమ్మిది రోజుల కష్టం ఫలితంగా ప్రార్థన కన్నీటితో మొర్రపెట్టడం మూలంగా ఈరోజు మనం చూస్తున్న సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం.
ఘోర విపత్తు జరిగిన తర్వాత అరవై నాలుగు రోజులకు కృపా ప్రాంగణంలో పునర్ ఆరాధన జరగడానికి దేవుడు సహాయం చేశాడు. పునఃస్థాపన ఆరాధనను దేవుడు జరిగిస్తున్నాడు. అరవై నాలుగు రోజులు, అరవై నాలుగు రోజుల కన్నీరు. ముప్పై ఒకటి మే ముప్పై ఒకటి నుంచి అరవై నాలుగు రోజులు, ఒక నెల మీద నాలుగు రోజులు ప్రయాసపడ్డాం. ఇందులో నలభై తొమ్మిది రోజులు ఉపవాస కన్నీటి ప్రార్థన చేశాం. ముందు ఏం చేయాలో తోచక వాటి మీదనే ఆలోచన చేసి ఆ తర్వాత ప్రేయర్స్, ప్రార్థన ద్వారానే ఇది సాధ్యమవుతుంది, మరి దేని వల్ల కాదు అని అర్థం చేసుకున్నాం. అందుకని ఇరవై ఒకటి ప్లస్ ఇరవై ఒకటి నలభై రెండు ప్లస్ ఏడు ఈ రోజు వరకు నలభై తొమ్మిది. రేపు యాభైవ రోజు ఓల్డ్ క్యాంపస్లో తెల్లవారుజాము ఐదున్నర నుంచి ఆరున్నర వరకు కృతజ్ఞత ఉపవాస కూడిక జరగబోతుంది. మీరు అందరు రావాలి అక్కడికి. దేవునికి స్తోత్రం. మన ఇల్లు మనం కట్టుకోవాలన్న భారంతో మీ అందాన్ని, మీ సొగసును కూడా చదువుతున్న పిల్లలు, doctors, engineers, police and revenue department, teachers, ఇంకా చెప్పకుండా ఉన్న డిపార్ట్మెంట్స్, ప్రైవేట్ ఎంప్లాయీస్ సెలవు పెట్టుకొని బిడ్డలు పడ్డ కష్టాన్ని నేను నోటి మాటలతో వర్ణించలేను. కొంతమందిని అమ్మ వెళ్ళిపోండి అమ్మ మీరు చేయలేరు అంటుంటే నన్నెవరు ఆపేది, నేను చేసేది చేసేది అంటూ చేశారు. తెల్లగా ఉన్న వాళ్ళందరూ సామాన ఛాయ రంగులోకి మారారు. సామాన ఛాయ రంగులో ఉండే వాళ్ళందరూ కూడా నల్లగా మారిపోయారు. నా కళ్ళే మిమ్మల్ని అలా గుర్తిస్తుంటే పరలోకం గుర్తించదా? మీరు చదువులు పక్కన పెట్టారు, మీ ఉద్యోగాలు, మీ హోదా, మీ కులం, మీ జాతి, మీకుండే హోదాలు అర్ప ఏమీ చూడలేదు. ఒక్కటే చూశారు, నా సువిశాల సుందర సన్నిధి ప్రాంగణము తిరిగి నిర్మాణం కావాలి. హల్లెలూయా. మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే పని ఇంతటితో ఆగలేదు. అయ్యయ్యో మేము రాలేకపోయామని బాధపడకండి. కూర్చున్న వాళ్ళకు కూడా దేవుడు రాబోయే రోజుల్లో మేము అనౌన్స్ చేస్తాం. ఏ రోజు ఏ పని ఉందో అనౌన్స్ చేసినప్పుడు ఆ రోజు వచ్చి మీరు కూడా ఆనందాన్ని పొందండి. రంగు కోల్పోయిన వాళ్ళందరికీ దేవుడు తిరిగి మంచి రంగు ఇస్తాడు. హల్లెలూయా. ఆడపిల్లలకి అయితే మంచి భర్తలను ఇస్తాడు. దేవునికి స్తోత్రం. మగ పిల్లలకైతే మంచి భార్యలను ఇస్తాడు. హల్లెలూయా. ఉద్యోగం సర్చింగ్లో ఉండి ఈ పని చేస్తున్నట్లయితే మీకు దేవుడు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. దరిద్రతలో ఉంటే మీ దరిద్రత ఇంతటితో తొలగిపోబోతుంది. ఆర్థికంగా అప్పులుంటే తొలగిపోబోతున్నాయి. దేవుని కోసం మీరు ఏది చేశారో అది దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా.
మిమ్మల్ని నేను ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కలవాలన్న ఆశ ఉంది, కానీ ఇంత పెద్ద క్రౌడ్ను కలిసి షేక్ హ్యాండ్ ఇవ్వడం సాధ్యం కాదు. Thank you very much. కూర్చోవలసిందిగా కోరుతున్నాను. సమయంలో పాస్టమ్ గారు కొన్ని మాటలు మనతో పంచుకుంటారు, ఏడవకుండా పంచుకోవాలి. అమ్మగారు ఏడుస్తూనే ఉన్నారు, అక్కడ అను ఏడుస్తూనే ఉంది, పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు, మీరందరూ ఏడుస్తూనే ఉన్నారు. అయితే ఈ కన్నీళ్ళ వెనకాల ఏదో బాధ లేదు. ఈరోజు ఎందుకు ఏడ్చేది కదా, ఈరోజు నవ్వాలి కదా. నేను కూడా ఏడ్చాను, ప్రశాంత్ గారు పెద్దగా ఏడవరు, ఆ సంగతి మీకు తెలుసు. ఆయన కూడా ఏడ్చారా, ఏడవలేదా? ఏడుస్తాం. ఎందుకు ఏడుస్తామంటే, అయ్యో మళ్ళీ ఎందుకు కట్టుకున్నామా ఏ మందిరమైనా, అర్హత లేని మాకు ఎంత గొప్ప భాగ్యం ఇచ్చావయ్యా, అసలు ఇది ఎలా సాధ్యం, ఇది నమ్మడం సాధ్యమా, ఇది నిజమా? వర్గీస్ గారు పదమూడవ తేదీ జూలై పదమూడవ తేదీ వచ్చి నూనెతో అభిషేకం చేసి ప్రార్థన చేశారు. ఇవాళ మూడు లెక్క పెట్టుకోండి, ఇరవై ఒక్క దినాలలోనే ఇది జరిగిపోయింది. ఇరవై ఒక్క దినాలే, జస్ట్ ట్వంటీ వన్ డేస్. అయితే ఈ ట్వంటీ వన్ డేస్లో నాలుగు రోజులు క్లీన్ చేయడానికి పోయింది. అప్పుడు తీసేయండి నాలుగు ఇరవై ఒకటిలో, ఎందుకు తీయాలని మాకు తీసి చెప్తా. పదిహేడు రోజుల్లో ఇంత పని జరిగింది. వీళ్ళు ఎవరు మనుషులేనా ఇక్కడ చేసింది? కింద గోడ ఒక్కరోజు చేసి పడేశారు అంతే, పై గోడ ఒక్కరోజు చేసేశారు. నాలుగు రోజుల్లోనే గోడలైనాయి. నలభై రోజులు పట్టుద్ది ఇవి కట్టాలంటే. వర్గీసాయి గారు నలభై రోజులు పడుతుంది గోడలు పట్టాలంటే, నాలుగే రోజుల్లో ఫినిష్ చేసి అవతల పడేశారు. Just four days. ఆ మేస్త్రీలకు, మేస్త్రీలు అంటే బయట మేస్త్రీలు కూలీలు కాదు, మన సంఘ బిడ్డలు శ్రామికులుగా కూలీలుగా కష్టపడి పనిచేశారు. ఎవరు కూలీలు? వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు, పాస్టర్లు ఇంట్లో ఎక్కడి నుంచి వచ్చారు సార్ ఈ దండు అంటే, కృపా సమాజములో నుండి వచ్చారు. దైవజనులు ఎండివి ప్రకాష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి అన్నారు, నెహెమ్యా కాలములో వ్రాయబడిన దాన్ని చదివాము, నెహెమ్యా కాలంలోని ఉజ్జీవాన్ని కృపా ప్రాంగణంలో మేము చూస్తున్నాము. లేవాలి నెహెమ్యాలు. ఇది ఒక రెఫరెన్స్ లాగా మారిపోవాలి. ఎంతటి విపత్తన్నా సరే కింద పడిపోకూడదు, పడిపోయిన వ్యక్తి తిరిగి లేవగలడని ప్రపంచానికి ఒక రిఫరెన్స్ లాగా కృపా సమాజాన్ని పెట్టాడు. అందులో భాగంగా మనం బలిపీఠం మీద ఉన్నా పర్వాలేదు, అయిపోయింది, మరలా తిరిగి పునరుజ్జీవాన్ని ఇచ్చి లేవనెత్తుతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఇస్సాకును బలిపీఠం మీద కత్తెత్తి దించినప్పుడు అయిపోయింది బలి, మృతుల నుంచి తిరిగి అతన్ని లేపాడు. హల్లెలూయా. దహించబడినప్పుడే ఈ భౌతికమైన కట్టడం అంతా అయిపోయింది, కానీ మరల తిరిగి దాన్ని ఫిజికల్గా కూడా కంటికి కనబడేటట్టుగా దేవుడు లేపాడు. హల్లెలూయా. మృతులను సజీవులుగా చేసే దేవుడు, లేని వాటిని ఉన్నవని పిలిచే ఆ దేవుని ఎదుట. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మగారు మాట్లాడతారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నాకు ఆశ ఉండేది ఏంటంటే, మునుపటి మందిరం కట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వచ్చి చేస్తే బాగుండేది బాగుండేది. ఆ టైంలో అవకాశాలు లేవు. కానీ ఇప్పుడు వచ్చి నా బిడ్డలందరూ కష్టపడుతుంటే ఆనందం, సంతోషం. అయ్యా వాళ్ళ కుటుంబాలు దీవించండి. ఇక్కడికి ప్రతిరోజు నాకు రాకపోతే నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు. కానీ వచ్చి ఒక పావు గంటన్నా ఉంటే నాకంటే పెద్దవాళ్ళు, అమ్మ నువ్వు చేయలేవులే పక్కకు తప్పుకో, వాళ్ళు నాకంటే ఎంత పెద్దోళ్ళు, కానీ అమ్మ నువ్వు చేయలేవులే తప్పుకో తప్పుకో అని ఏ పని పట్టుకున్నా బిడ్డలందరూ బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మన కోసం, మన సమాజం కోసం ప్రపంచ దేశాల్లో ఎంతో మంది, కొన్ని వేల వేల మంది ప్రార్థన చేస్తున్నారు. మనం కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వారి కుటుంబాలు కట్టబడాలి, సమస్యలు ఉంటే వాళ్ళు విడుదల పొందాలి, అనారోగ్య సమస్యలు ఉంటే వారు విడుదల పొందాలని మనమందరం ప్రార్థన చేద్దామండి. మరి ముఖ్యంగా ఇది పూర్తయ్యే వరకు ప్రతిదినము ప్రతి క్షణము స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచడానికి నీ దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ముఖ్యంగా సమాజస్తులైన బిడ్డలందరికీ మరొకసారి వందనాలు. నిజంగా బిడ్డలు కష్టపడ్డ విధానం చూస్తే ప్రతిరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని వందల సార్లు వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారని ప్రతి క్షణము మీ గురించి నేను మాట్లాడుతున్నప్పుడు దేవుడు వాళ్ళని దీవిస్తాడు, నువ్వు అలా ఇబ్బంది పడొద్దు, వాళ్ళు ఇది చేయడం దేవుని చిత్తము, అందుకే ఇది ఇలా జరిగింది. అందరిని బట్టి, మీ ప్రశాంతను బట్టి, మీ అందరిని బట్టి thank you, కృతజ్ఞతలు.
ప్రభు చేసిన కార్యాన్ని ఎంత వర్ణించినా తక్కువే. ఆమేన్. ప్రత్యేకంగా ఆ రోజు సంఘటన జరిగిన వెంటనే మన మధ్యలోకి దైవ సేవకులు, బైబిల్ కాలేజ్ అధ్యాపకులు కొడాలి విజయ్ గారు మన మధ్యలోకి ఆ రోజు వచ్చారు. ఈరోజు కొన్ని అనానుకూల పరిస్థితుల వల్ల రాలేకపోయారు. కానీ వారు ఒక మెసేజ్ని పంపించారు, సంఘానికి తెలియజేయండి. ప్రభు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దైవ సేవకులకి, వివేక్ గారికి, అమ్మగారికి, సోదరులు ప్రశాంత్ గారికి, కుటుంబానికి, ప్రాముఖ్యంగా కృపా సమాజం సంఘమంతటికి నా యొక్క కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. దేవుడు ఇంత అనతి కాలములో ఆయన కృప ద్వారా తిరిగి నిర్మించడానికి ఆయన చూపించిన కృపను బట్టి ఆయనకు మాత్రమే మహిమ కలుగును గాక అని వారు తెలియజేశారు. అదే రీతిగా మాట సెలవిచ్చినట్టుగా అదే ఈ మన మంగళగిరి ప్రాంత ఎమ్మెల్యే గారు, అదే రీతిగా మంత్రివర్యులు నారా లోకేష్ గారి సహకారంతో వారి సపోర్ట్ ఎంతగానో ఉన్నదాన్ని బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. కొడాలి విజయ్ గారి యొక్క పాత్ర ఎంతో ఘనంగా ఉండడం ద్వారా ప్రభు తన గొప్ప కృపను చూపించి బలపరిచిన విధానాన్ని బట్టి నైతికంగా ఆయన తోడు మన పక్షమున ఉన్నందుకు ప్రభువును స్తుతిస్తున్నాం. ఈ తిరిగి నిర్మించబడిన కట్టడమే కాదు కానీ నిశ్చయంగా కృపా సమాజం వ్యక్తుల యొక్క జీవితాలు దేవుడు తిరిగి కడుతున్నాడని నమ్ముతున్నానని చెప్పి ఒక మంచి మాటను తెలియజేశారు. వారిని బట్టి ప్రత్యేకంగా నేను అన్నాను పిలుస్తాను, కొడాలి విజయ్ అన్న ఒకవేళ లైవ్ చూస్తున్నట్లయితే we really thank you for what you have done and your support is just beyond God's grace. దేవుని కృప ఎంతో ఉన్నతంగా ఉంది కనుకనే మీరంతా సపోర్ట్ చేయగలిగారు. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. అదే రీతిగా నేను మనస్ఫూర్తిగా ఈ ఇందాక నిలబడ్డారు కదా చాలామంది బిడ్డలు, వారందరికీ నా నిండు హృదయంతో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు పడ్డ కష్టం అసామాన్యమైంది. ఒక మాట చెప్పడమే, ఇక్కడ పైన నార్త్ నుంచి వచ్చి రూఫ్ వర్క్ చేస్తున్న వాళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, సార్ అబ్దుల్ గారు మీ అందరికీ తెలుసు ఈరోజు రాలేకపోయారు, వారి ఇంట్లో ఒక కార్యక్రమం ఉంది, అయినా కానీ చివరి మినిట్ వరకు చివరి నిమిషం వరకు ఇక్కడే ఉండి పనిచేశారు. ఆయన అనేక సార్లు నా దగ్గరకు వచ్చి చెప్తుంది ఏంటంటే, అయ్యా మీరు మీరు ఫాస్ట్గా చేయాలంటున్నారు. ఆయన చివరికి ఒక మాట అన్నయ్య అన్నారు, సార్ వారం నుంచి నిద్రపోవట్లేదు, కళ్ళు మూసుకుంటే కళ్ళలోకి మీరే వస్తున్నారు, ఇంకొకసారి అడగమాకండి సార్ అన్నాడు ఆయన. సో నేను ఎంత ఇబ్బంది పెట్టానో నాకైతే తెలియదు, కానీ నాకు ఉన్న ఒకే ఒక కోరిక, దేవుని మందిరం తిరిగి నిర్మించబడాలి అనే కాంక్షతో అన్నిసార్లు అడుగుతుంటే నిన్న ఉదయం మొన్న ఉదయం రాగానే, సార్ వారం రోజులైంది సార్ పడుకొని, కళ్ళు మూసుకుంటే మీరే కనపడుతున్నారు, కళ్ళలోకి కూడా మీరే వస్తున్నారు, ప్లీజ్ సార్ ఖచ్చితంగా శనివారం రాత్రికల్లా అయిపోద్ది సార్ అంటే డౌట్తో కాదండి, నేను నిన్న రాత్రి కూడా కాల్ చేశాను thank you చెప్పడానికి, సార్ thank you మీరు చెప్పొద్దు సార్, ఎందుకంటే నేను డబ్బులు తీసుకొని పనిచేశాను సార్, నిర్మించుకుంది మీరే సార్ అని. నేను మా కుర్రోళ్ళకు కూడా చెప్పాను సార్, ఏమనంటే తెలుసా, మనం డబ్బులు తీసుకొని పని చేస్తున్నావురా, ఇంకా బాధ్యతగా చేయాలి. వాళ్ళందరూ వారి వారి పనులు విడిచిపెట్టుకొని ఆర్థికంగా ప్రభు దే వారి దేవుడి కోసం చేస్తూ భౌతికంగా వారి శ్రమను ఖర్చు పెడుతున్నారు. నిజంగా అది మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది సార్. ఇలాంటి సంఘస్థులు ఉన్నదాన్ని బట్టి నిజంగా భగవంతుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, కానీ ఇక్కడ మటుకు ఆయన కార్యాన్ని చూస్తున్నారని ఒక లోకస్తుడు చెప్పిన దాన్ని బట్టి నేను అంతగానో సంతోషించాను. మీ మీ శక్తికి మించి ఆర్థికంగా చేసిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. అదే రీతిగా కృపా సమాజాన్ని ప్రేమించి అనేక ప్రాంతాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రాముఖ్యంగా దైవ సేవకులు, అదే రీతిగా కొంతమంది బిడ్డలు ఆర్థికంగా అండదండల నుంచి ఎంతో బలపరిచారు. వారందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. వారు చేసిన దాన్ని, అంటే ఇక్కడ ఏదో పని అయిపోయిందని కాదు, ఏమీ అవ్వలేదు, జరగాల్సింది చాలా ఉంది అంటారుగా, ముందుంది, ఆ పండగలేం లేవు, కానీ ఖచ్చితంగా ఎలా అయితే ఇది ఉండదు. మీరు నమ్ముతున్నారా? ఏమైనా డౌట్ ఉందా? ఫస్ట్ ఆదివారం ఇలా ఉంది, వచ్చే ఆదివారం ఇంకొకలా ఉంటుంది, ఆ తర్వాత ఆదివారం ఎలా ఉంటుందో నాకు తెలియదు. వచ్చే ఆదివారం వరకు కొంత అవగాహన ఉంది. కానీ ప్రభు అనుగ్రహించిన కొలది, ప్రభు అనుకూలపరిచిన కొలది నిశ్చయంగా ఆయన పిలిచిన వాడు నమ్మదగిన వాడు. అందుకే మొదటి దినాన చెప్పిన మాట మరొకసారి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. భౌతికంగా మందిరం కాలిపోయిందేమో కానీ నిశ్చయంగా దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. దానికి నిదర్శనమే ఈ కృపా ప్రాంగణం. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి సహకారాన్ని అందించిన బిడ్డలందరిని బట్టి కూలీల్లో కూలీలుగా, మేస్తులతో మేస్తులుగా ఉదయకాలమే వచ్చి రాత్రి వరకు, అర్ధరాత్రి వరకు, అవసరమైతే తెల్లవారుజాము వరకు పనిచేసిన బిడ్డలు, వారి సామర్థ్యం కొలది సామర్థ్యము మించి చేసిన బిడ్డలందరిని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఇంకొక మాట చివరిగా తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఇరవై ఒక్క దినాలు ప్రార్థన చేశాం, దాని ముందు ఇరవై ఒక్క దినాలు ప్రార్థన చేశాం, దాని ద్వారా కార్యం జరిగింది. అయ్యో అంతకుముందండి అంటే నేను నాకు నాకు అనిపించిన విషయం ఏంటో తెలుసా, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రత్యేకంగా దీనికోసం ప్రార్థన చేశాం కనుకనే రెండు సార్లు నిర్మించగలిగిన రెండింతల ఆశీర్వాదాన్ని ప్రభు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ప్రార్థన చేయలేదా అంటే ఇంతకన్నా ఎక్కువే చేసాం, సంవత్సరాల కొలది చేసాం. ఇప్పుడు రెండు ఇరవై ఒకటి సార్లు చేసినందుకు ఇంత కార్యం చేశాడు. అయితే దీనికే కాదు, రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై సమయం నుంచి చేస్తున్న ప్రార్థనల ప్రతిఫలంగా అప్పుడే రెండింతల మందిరం కోసం ప్రార్థన చేసినట్టున్నాం. ప్రభు అందుకే రెండింతలుగా అనుగ్రహించాడు. హల్లెలూయా, అనేకమైన మార్పులు మన మధ్యలో ఉన్నాయి. కానీ ప్రభు అన్ని అనుకూలపరిచి నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. బిడ్డలంతో ఒక దశకు వచ్చేసరికి ఇంకా పని ఇది చేద్దామా అంటే చేద్దాము అనడానికి కూడా నోరు రానంతగా అలసిపోయారు. ఇంకా ఓపిక లేదన్నంతగా అలసిపోయారు. కానీ అన్న ఇంకేమైనా చేయాలనుకుంటున్నారా చెప్పండి అన్న, చెప్పండి అన్న, చెప్పండి అన్న. నిన్న రాత్రి ఈరోజు పొద్దున కూడా చాలా మార్పులు చేర్పులతో మనకున్న దాంట్లోనే వెనకాల ఉన్నాయి రాళ్ళే ఏంటి, కానీ అంత అందంగా ఉన్నాయి. అది అరేంజ్ చేసిన బిడ్డలను బట్టి దేవునికి స్తోత్రం. ప్రతి దాని వెనకాల ఒక సాక్ష్యం ఉంది. ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని చేసిన బిడ్డలందరినీ పరలోకమందున్న నా ప్రభు ఆయన సమృద్ధితో బలపరిచి ఆశీర్వదించి ఘనపరిచి రెండింతల కృపతో అభిషేకముతో వారిని నింపునుగాక. ఆమేన్, ఆమేన్.
ప్రభు నామంలో మీ అందరికీ వందనాలండి. దేవుడు ఎంతో కృప చూపించాడు. మే ముప్పై ఒకటో తారీఖున జరిగిన సంభవం అసలు కళ్ళతో కూడా చూడలేనంత ఇబ్బందిగా అనిపించింది. అయితే దేవుడు ఎంతో ఆ రోజు ఇట్లా ఇక్కడ కాలిపోతుంటే దైవదాసులు మేమందరూ ఇంట్లో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడారు. సమూయేలు ముప్పై ఒకటో అధ్యాయం మేము చదువుతూ ఉన్నప్పుడు అసలు ఊహించలేదు, ఏమీ లేదు, ఇదంతా దేవుని కార్యమే. ఎంతోమంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎంతగానో కష్టపడ్డారు. అందుని బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు. దేవుని నామానికి వందనాలు.
అందరికీ వందనాలు. మేము బిగ్ చర్చ్ కావాలని ప్రే చేశాము. మరైనా ప్రేయర్ చేయండి, ఇంకా కొంచెం ఉంది పని. ఏసై మీకు మంచి ఎనర్జీ ఇస్తారు. మంచిగా ప్రేయర్ చేయాలి మనం. ఇంకా మ దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. బిగ్ చర్చ్ ఇచ్చారు. మీరు ప్రే చేస్తే ఇంకా కొంచెం ఖాళీగా ఉంది, పెద్ద అ- అక్కడ కూడా పెద్ద అవ్వడానికి ఉండాలి.
Thank you.
నిజంగా ఇక్కడని కాదు, నేను ప్రభు ఇచ్చిన తలంపును బట్టి నిజంగా స్తుతిస్తున్నాను అయ్యా. ఎవరు వచ్చినా వయసుతో నిమిత్తం లేకుండా చెప్తున్నారా, మాకున్న పరిస్థితుల మధ్యలో నిజంగా మమ్మల్ని ప్రోత్సహించిన మాట, విశ్వాసం కాలిపోలేదు, దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు. ఎక్కడికి వెళ్ళి నా మాట చెప్పిన దాన్ని బట్టి ఆయనకి మాత్రమే మహిమ కలుగును గాక. ఇది మనుషులకు ఘనత రాదు, ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఆయన అనుమతించాడు, ఆయన అనుగ్రహించాడు. ఆయన అనుమతిస్తే ఆయన అనుగ్రహించే దేవుడు. నీ జీవితంలో ఏ పరిస్థితుల మధ్యలో నువ్వు ఇక్కడ ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆయన నీకు నీ జీవితం పట్ల ఉన్న దర్శనము ఎప్పటికీ చెదిరిపోదు, పిలుపు ఎప్పుడు తప్పిపోదు, విశ్వాసం కదిలించబడదు. ఆయన అనుమతిస్తే ఆయన అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.